అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. రాశి వారికి నక్క తోక తొక్కినట్లు ఏప్రిల్ 1, 2, 3 తారీఖులలో జరగబోయేది ఏంటి, మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి, అంతేకాకుండా చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా ఎందుకు చూడమని చెప్పాము. ఈ వీడియోని మీరు పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. పూర్తిగా చూస్తేనే తులారాశి వారికి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంటే ఈ ఉగాది విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఆదాయం అనేది 11 ఉంటుంది, వ్యయం అనేది 5 ఉంటుందన్నమాట. సుఖం అనేది 6 ఉంటుంది, దుఃఖం అనేది 3 ఉంటుంది, ఆరోగ్యం అనేది 0, అనారోగ్యం అనేది 4 ఉంటుందన్నమాట. రాజ్యపూజ్యం అనేది 4 ఉంటుంది, అవమానం అనేది 2 ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇప్పుడు ఏవైతే మనసులో మైనస్లో ఉన్నాయో జరగకుండా ఉంటాయి, ఇవన్నీ కూడా చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. తులారాశి వారు పట్టిందల్లా కూడా బంగారమే. ఎందుకంటే మిగతా రాశుల వారితో పోల్చుకుంటే తులారాశి వారి యొక్క అదృష్టం అనేది చాలా అంటే చాలా ఎక్కువ అని చెప్తాను. ఎందుకంటే వారికి ఉన్న మంచి మనసుకి, వారికి ఉన్న కృషి పట్టుదలకి ఏదైనా కానీ తులారాశి వారికి ఒక పనిని కనుక మనం అప్పచెపితే ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా నిద్రపోరు, అంత కష్టపడతారనమాట. ఇప్పుడు మీకు ఈ సంవత్సరంలో కూడా కావాల్సింది అదేనండి. ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది 100%గా ఉంటుంది. ఆ విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. శత్రునాశనం కూడా జరుగుతుంది మీకు. ఎవరైతే ఇప్పుడు శత్రువులు ఉన్నారో ఆ శత్రువులంతా కూడా మీ మీద ఏర్పరచుకున్న అభిప్రాయాలను మార్చుకొని ఆ శత్రువులే మీకు మిత్రులుగా మారే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఎవరి వల్ల వస్తాయంటే శని ప్రభావం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో ఒక పేరు, ఒక గుర్తింపు వస్తాయన్నమాట. ఇక మీకు మే నెల నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే కొంచెం ఖర్చు ఎక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మే నెల, May, June, July, August, September, October ఈ 6 నెలలు చూసుకుంటే కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అది కూడా గురువు వల్ల అనమాట. కాబట్టి ఈ యొక్క 6 నెలలు కూడా ఒక ఖర్చు చేసేటప్పుడు ఎంత ఖర్చు చేస్తున్నాము, ఈ ఖర్చు చేయవచ్చా చేయకూడదా, ఈ ఖర్చు చేయడం వల్ల మాకు ఉపయోగమా, వద్దులే ఇది కొంచెం ఇప్పుడు కాపేసుకుందాము అని చెప్పి ఇలా మీరు మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకొని ఆ ఖర్చు చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే ఏదైనా కానీ మన ఆలోచనలోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఖర్చులు కొంచెం తగ్గించుకో ప్రయత్నం చేయండి. 6 నెలల్లో కొంచెం ఖర్చులు అనేటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాస్త ఆలోచించండి. స్త్రీలకైతే తులారాశిలో ఉన్న ఈ స్త్రీలకైతే చాలా సంతోషం రాబోతుందన్నమాట. ఎవరికైతే పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారో పెళ్లి కాని అమ్మాయిలకైతే నిజంగా వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వివాహం అనేది జరిగి తీరుతుందన్నమాట. విద్యార్థులకి కూడా చాలా అద్భుతంగా ఉందండి. విద్యార్థులు కష్టపడి చదివితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది 2 రెట్లుగా రాబోతుంది. ఎవరైనా కూడా కష్టపడతారు. ఏ రాశిలో ఉన్నవారైనా సరే కష్టపడతారు. అదృష్టం కూడా తోడుండాలి కదా దానికి. అలా తులారాశి వారికి అదృష్టం అనేది తోడుగా ఉంది కాబట్టి 2 రెట్ల ఫలితం రాబోతుందన్నమాట. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని కాస్తంత కష్టపడండి. ఇంకొంచెం కష్టపడితే మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ మీకు శుభవార్త అనేది మీకు అది చెప్పబోతున్నాను. మీరు ఎటు విద్యార్థుల టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నాను. తులారాశి వారి యొక్క తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కానీ, తులారాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కానీ పిల్లలకి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు ఏదైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ అనేవి రాబోతున్నాయో ఆ కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లో పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. డబ్బులు వస్తాయంటే వీరి యొక్క 600 కనుక మార్కులు వాళ్ళకి 500 అంటే 500 పైగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా మంచి మార్కులతో పాస్ అవుతారు. అనుకున్న దానికంటే కూడా 4-5 మార్కులు ఎక్స్ట్రానే వస్తాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇది ఒక్క ఫస్ట్ గుడ్ న్యూస్ మీకు. రెండో శుభవార్త కూడా చెప్తాను. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియోని చివరి వరకు చూడండి. విద్యార్థులకు అంత అనుకూలంగా ఉందన్నమాట. విద్యార్థులకి సంవత్సరం మొత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. వీరు తులారాశిలో ఉన్న తల్లిదండ్రుల పిల్లలకి బాగుంది, తులారాశి విద్యార్థులకు బాగుందన్నమాట. కృషి చేసే అద్భుతమైన ఫలితం ఏదైనా కానీ కృషితోనే ఉంటుందన్నమాట. కృషి చేసిన వారికి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. పై అంటే మీరు చేసే కష్టానికి పై అధికారుల చేత ప్రశంసలు అందుకుంటారు. ఇంకా స్థల మార్పిడి కనిపిస్తుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. శాలరీలు పెరిగే యోగం కూడా కనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా మంచి ప్యాకేజ్తో మంచిగా వీళ్ళకి శాలరీ అనేది రాబోతుందన్నమాట. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ప్రయత్నిస్తే తప్పక మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక మీకు మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం, అనుకున్న కోరికలు అనేటివి జరగడం కోసం మీ యొక్క తులారాశి వారికి అందరికీ పోల్చుకుంటే కొంచెం ఆతృత, కంగారు, ఏదైనా ఒక పని చేయాలి అని చెప్పి బాగా తపన అలా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఖచ్చితంగా ప్రతిరోజు ఒక 15 నిమిషాలు మెడిటేషన్, మీ ఇష్ట దైవాన్ని కానీ మీకు కుల దైవాన్ని కానీ తలుచుకుంటూ ఒక 15 నిమిషాలు అనేది మెడిటేషన్ అనేది చేయండి.
దీనివల్ల మీకు ఆతృత కంగారు అనేది తగ్గుతుందన్నమాట. ఇక మీకు మనుషులకి దూరంగా ఉండండి. అదేంటంటే మనుషులకు దూరంగా ఉండడం ఏంటంటే అని చెప్పి అనుకుంటున్నారా? కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏ రాశిలో ఉన్న వారికైనా కానీ మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు బయట మనుషులు పాముల కంటే కూడా డేంజర్గా ఉన్నారు, అవునా కదా? ఎందుకంటే ఒకరు అందరి గురించి అనట్లేదండి, బంధువులలోనే మనకేంటంటే మనకు బంధువులలో నివసించే పద్ధతే మన జీవనం అలా కొనసాగించుకోవాల్సింది. కానీ ఈ బంధువులలోనే మనం బ్రతుకుతుంటే ఏడ్చేవాళ్ళు, మనం ఎదుగుతుంటే ఏడ్చేవాళ్ళు, మనం సంపాదించుకుంటే ఏడ్చేవాళ్ళు, మనం బాగోకపోతే, మనకు ఒంట్లో బాగోకపోతే సంతోషపడేవారు, మనం ఏడుస్తుంటూ నవ్వుకునేవాళ్ళు, మనం పడిపోతే పళ్ళు బయట పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. కాబట్టి మీకు మంచి జరిగిన చెడు జరిగిన ఎవరు వచ్చి ఒక 10 రూపాయలు తీసుకొని ఇవి వాడుకొని కష్టం వచ్చింది కదా అని చెప్పి మనకి ఓదార్పు ధైర్యాన్ని ఇచ్చేవారు ఇప్పటి రోజులలో ఎవ్వరు లేరండి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా లోకమంతటా తయారైపోయింది. కాబట్టి మీరు మంచి చేయాలి అంటే మీరు మంచివాళ్ళు. మీరు అనుకుంటారు అందరూ కూడా నాకులాగే ఆలోచిస్తారు, నాలాగే ఉంటారు అనుకుంటారు. కానీ అక్కడ పప్పులో కాలేస్తారు. ఎందుకంటే మీ అంత మంచి మనసు అందరికీ ఉండదు. మీరు మంచిగా అనుకొని మాట్లాడతారు, వాళ్ళేమో మనసులో విషం పెట్టుకొని మాట్లాడతారనమాట. కాబట్టి అయిన వాళ్ళ దగ్గర మోసపోయే సూచనలు అయితే మీకు కనిపిస్తున్నాయి తులారాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందుకే చుట్టూ ఎవరు లేనప్పుడు చూడమని ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఒక రకమైన ఈర్ష్య వస్తుంది, ఒక రకమైన అసూయ వస్తుంది. దీనివల్ల నరదిష్టి అనేది బాగా ఉంటుందన్నమాట. అబ్బో బాగా సంపాదిస్తున్నారు, బాగా కలిసి వస్తుంది, వీరికి జాతకం కూడా బాగా అనుకూలంగా ఉందంట, రాశిపరంగా కూడా చాలా బాగుందంట, వీరికి తెగ సంపాదిస్తాడు, ఇక వీరికి ఏ దిగులు లేదు. ఇటువంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటే ఏమవుతుందంటే నరదిష్టికి నరలా పగిలిపోతాయి, అంతే కదా. అటువంటిది మనిషి బ్రతుకులు ఎంత చెప్పండి. కాబట్టి ఆ నరఘోష అనేది ఎప్పటికప్పుడు ఆ నెగిటివిటీని తీసేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఒంట్లో బాగోపోవడం ఉండడం, తలనొప్పి రావడం, చేతులు డబ్బు నిలబడకపోవడం, ఇలాంటి అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కానీ నరదిష్టి కారణమవుతుందన్నమాట, ప్రధాన కారణం, మెయిన్ కారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఆదివారం ఉప్పు, రాళ్ళ ఉప్పుతోటి ఆవాలతోటి దిష్టి తీసుకుంటూ ఉండడం, నెలకొకసారి ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండడం, ఎప్పుడు కూడా కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా చేయండి. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి ఎవరికి చెప్పొద్దు. మీకంటూ తెలుస్తుంది వీళ్ళు నా చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి కొంతమందికి తెలుస్తుంది, మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుస్తుంది. వారు ఎవరో కూడా తెలుసుకొని ఒకటికి పదిసార్లు మాట్లాడుకొని అటువంటి వారితో ఇంకాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, మీకు మంచి జరుగుతుందన్నమాట.
ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు, గతంలో కొన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క రాశి పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ 3 రోజులు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ అనేది ఉంటుందన్నమాట. మంచిగా కాపురాన్ని అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏ ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తల మధ్య చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా వారికి కూడా ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ప్రశాంతత కోసం తల్లిదండ్రులు కూడా మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా విద్యార్థుల పరంగా ఇంకా ఇందాక చెప్పాను, రియల్ ఎస్టేట్ వారికి అలాగే లవర్స్ పరంగా చూసుకున్నా కానీ లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. వీళ్ళకి నిజంగా ఇది మంచి కాలం అని చెప్పుకోవచ్చు. పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో ఇంట్లో సంప్రదించుకొని పెళ్లి చేసుకుంటే మీకు బాగా ఇప్పుడు సరైన సమయం అన్నమాట. పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేటువంటి టైము అన్నీ అనుకూలిస్తున్నాయి కాబట్టి ఒప్పించుకునే ప్రయత్నం చేయండి. మీకు అది కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అని బిజినెస్లు చేసే వాళ్ళకి అందరికీ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా బాగా లాభాలను కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకున్న, కొత్త బిజినెస్లు అనుకోవచ్చు, స్టార్ట్ చేయాలనుకున్న మంచిగా స్టార్ట్ చేయండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త చూసి పెట్టండి. ఎదుటి వారికి మధ్యవర్తిగా ఉండేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తులారాశి వారికి మధ్యవర్తిగా ఉండకండి. ఇది మాకు చాలా డేంజర్ అవుతుందన్నమాట. మధ్యవర్తిగా ఉండడం వల్ల మీరు చాలా నష్టపోతారు. మీకు మాట వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అవమానాలు మొదటి పాట అనమాట ఇది. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక ఇందాక చెప్పింది మీకు ఆర్థికంగా అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు రూపాయి పెట్టిన దగ్గర మీకు 10 రూపాయలు అనేటివి రాబోతున్నాయి అనమాట. కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి అంటారు. మీరు ఎంత కృషి చేస్తారో మీకు అదృష్టం కూడా ఆ కృషికి తోడై ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు వస్తాయి. ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఆదాయ మార్గాలు అనేటివి చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కాబట్టి మీకు ఆదాయం అనేది బాగా వచ్చే అవకాశం అయితే 100కి 100% అయితే ఉంది. ఈ అవకాశాన్ని మాత్రం, యోగా కాలాన్ని మాత్రం వదులుకోవద్దనమాట. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా చక్కగా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి ఎటువంటి నష్టాలు ఉండవు. ఈ 3 రోజులు ప్రయాణాలు తగులుతాయి. ఈ 3 రోజులు కూడా ఒకరోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. బంధుమిత్రుల కలయిక అనేది ఉంటుంది. ఒకరోజు బంధుమిత్రులతో కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఇక పూర్వంలో గతంలో మీ పెద్దల ఆస్తులు ఉంటే ఆస్తులు కూడా ఈ సంవత్సరంలో రేట్లు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
పొలాలు కానీ ఫ్లాట్లు కానీ ఎవరైతే అవకాశం కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా ఉంటే కోర్టు వ్యవహారాల్లో చిక్కుముళ్ళు మొత్తం కూడా పోతాయన్నమాట. అన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి అటువంటి ఏమైనా కేసులు ఏమైనా ఉంటే కొంచెం ముందుగా వెళ్ళి వాటి కోసం కొంచెం కృషి చేయండి. మీకు అనుకూలమైన రిజల్ట్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇంకా అంతా బాగుంది. భార్యాభర్తల పరంగా, కుటుంబ పరంగా, విద్యార్థుల పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా, అన్నిటి పరంగా కూడా చాలా బాగుందన్నమాట. జనంతో జాగ్రత్తగా ఉండండి. రావి చెట్టు కింద శనివారం శనివారం అయితే దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు కష్టాలు సమస్యలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఉపశమనం లభిస్తుంది. చాలా చక్కగా అంతగా సౌకర్యంగా ఉంటుందన్నమాట. తులారాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఒక ఇచ్చే లైక్ వల్ల కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.